హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మధ్యాహ్నం, పొద్దున్న తీయలేదు కుదరక. ఇదిగో మధ్యాహ్నం చూడండి ఎలా ఉన్నాయి. నిన్న ఒక వీడియో పెట్టా కదా, ఆ వీడియో వచ్చి మార్నింగే తీసాక మధ్యాహ్నం నుంచి నాకు బాగా తీయలే, ఇది మధ్యాహ్నం తీస్తున్నా. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇది ఫుల్గా విచ్చులుకుంది. ఇక్కడ ఒకటి ఉండేది కదా, ఇది నేను ఇరిపేసి దేవుడికి పెట్టేశాను. ఇక్కడ 3 మొగ్గలు ఉన్నాయి కదా, మీరు వీడియో అంతకుముందు వీడియో చూస్తే ఐడియా వస్తుంది మీకు. ఇక దీంట్లో ఇప్పుడు 2 పువ్వులు పూసినాయి. ఇది ఒక పువ్వు ఉంది విచ్చులుకుంటుంది. మళ్ళీ ఇది ఒక పువ్వు, ఇది ఒక పువ్వు విచ్చులుకుంటుంది. ఇంకా విచ్చులుకో ఈ 2 రేపటికి ఫుల్గా విచ్చులుకుంటాయి. ఈ 2 మొగ్గగా ఉంది కదా, ఇది. అలాగే తెల్ల గులాబీ ఉంది కదా, పాకే గులాబీ, ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇదిగోండి పువ్వు ఉండండి, పైనుంచి తీద్దాం. అబ్బా గుచ్చుకుపోయింది. ఇంకోండి 2 గులాబీ, 3 3 కదా, ఈ 3 కదా, ఇదిగోండి 4 కొంచెం లైట్గా విచ్చులుతుంది, 5 6, మొత్తం 6 పువ్వులు ఫ్రెండ్స్. అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. వీడియో బయట పెడదాం, చూద్దాం. చాలా చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. అయ్యో ఇరిగిపోయింది పువ్వు, ఇరిగిపోయింది. నేను ఇప్పుడు పువ్వులు కోస్తాను ఒక్కొక్కటి, అసలు చూపిస్తాను. 1 2, 2 పువ్వులు కోసాను. ఇది వద్దులే, ఎందుకంటే ఫుల్గా ఇది అవ్వలేదు కదా, అందుకని 2 కోసాను. దీంట్లో 2 కోసేస్తాను, ఎందుకంటే ఈ 2 ఒకటి నిన్న ఇచ్చిలింది ఉంది. ఇవన్నీ మళ్ళీ రేపు శుక్రవారం కదా, శుక్రవారం పూజకి పెడతాను ఫ్రెండ్స్. నేను ఆ వీడియో కూడా తీస్తాను. ఇదిగోండి, ఎందుకంటే ఈ మొగ్గలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూసి కోయాలి, లేదంటే మొగ్గలు కూడా పోతాయి. నేను కోస్తున్నా అందుకని చెప్పి వీడియో ఉట్నే పక్కకుంది. ఇదిగోండి 4 కోసే, 1 2 3 4 5 6, మొత్తం 6 పువ్వులు. అయ్యో పడిపోతుంది.
6 పూలు ఫ్రెండ్స్. ఇవి ఎలా ఉన్నాయి, ఇవి కూడా కోసేద్దాం, ఎందుకంటే ఎలుకలు భయం ఫ్రెండ్స్. ఏమైనా ఉంచాలంటే ఎలుకలతో భయం నాకు. ఇలా అనుకోండి చక్క దేవుడికైనా పెట్టచ్చు. ఇంకండి ఫ్రెండ్స్, ఇదిగోండి 4 గులాబీలు, పాకే గులాబీ 4, 1 2 3 4, 4 అయ్యి 4 ఇవి ఫ్రెండ్స్. బాగున్నాయి కదా బొకేలాగా, ఎంత క్యూట్గా ఉన్నాయి. 8 గులాబీ పూలు, 9 ఇగో దీంట్లో మనం. ఈ ఎండకేంటో వాలిపోతుంది ఫ్రెండ్స్, బలం తగ్గింది. ఎలా అయినా బలం తగ్గి వాలిపోతుంది ఫ్రెండ్స్. దీని మీద వేస్తాను. నాకు గులాబీ పువ్వులు అంటే ఇష్టం ఫ్రెండ్స్, కానీ పెట్టుకోను, అంతగా పెట్టుకోను ఫ్రెండ్స్. బాగున్నాయి కదా, చాలా చాలా బాగున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. మొత్తం పాకే గులాబీ, వైట్ కలరు పాకే గులాబీ 4 పూసినాయి, ఈ యొక్క 4 పూసినాయి. ప్లీజ్ అందరికీ షేర్ చేయండి. రోజు నేను పూసినట్లుగా పెడతా. రేపు ఈ యొక్క 3 పూస్తాయి, ఇది ఒకటి పూసుద్ది. ఇంకేమన్నా మొగ్గులు ఇగోండి, ఇగోండి ఈ 2 మొగ్గులు ఉన్నాయి. ఈ 2 మొగ్గులు కూడా పూస్తాయి. మొగ్గులు ఉన్నంత వరకు పూసేస్తాయి. అయిపోవచ్చినాయి మొగ్గులు, మళ్ళీ ఫస్ట్ నుంచి పూయాలి. ఇదేమో బయటికి వెళ్ళిపోతుంది చూడండి. మనం ఆటల్లో మనం ఉంటున్నాం, ఇదేమో చక్కగా బయటికి వెళ్ళి పాకుతుంది. బయటికి వెళ్ళి పాకుతాయి కానీ ఫ్రెండ్స్, అయ్యో మనం పూయడానికి కోయడానికి కూడా పనికిరావు. రేపు మా వారితో తీపిచ్చాలి, పైన ఉంది అదిగోండి చూడండి బయట ఎలా పాకేస్తుందో. ఆ బయట పాకుతాయి ఫ్రెండ్స్, పాకిన మనం కొయ్యడానికి ఉండదో, చిగురు కూడా ఇది అవుతుంది చూడండి. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే తమలపాకు చెట్టు కూడా పెరుగుతుంది బాగానే. మన ఈ మందార చెట్టుకి ముందే ఏమైనా వేయాలి ఫ్రెండ్స్, బాగా ఇదైపోయింది.
పెద్ద ఆకుదే తీసుకున్నాం కావాలని, ఎందుకని మనం ఎప్పుడైనా కూడా తాంబూలం పెట్టినప్పుడు పెడతా కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆకు చూసారు ఎంత ఉందో, ఒక్క ఆకు వచ్చి లే పెట్టుకుందాం. ఒక్క ఆకు వచ్చి ఎంత ఉందో చూసారు కదా, కానీ బాగుంటుంది ఫ్రెండ్స్ చెట్టు. తమలపాకు గురించి వీడియో కూడా ఒకటి పెట్టా కదా, అది నాకు వచ్చింది. ఇదేంటే తులసి చెట్టు ఏదో ఇదయింది ఫ్రెండ్స్, పక్కన కాకరకాయ చెట్టు వచ్చేస్తుంది, చెట్టు పాడైపోయింది తులసి చెట్టు. ఇక మళ్ళీ కొత్తది పెట్టాలి. విత్తనాలు వేసారు కానీ విత్తనాలు వేస్తే రావట్లేదు ఫ్రెండ్స్, ఇవన్నీ ఎలుకలు ఆగం చేసేసింది, అందుకని కింద అలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఉల్లిపాయ నీళ్ళు, మళ్ళీ బియ్యం నీళ్ళు ఇవాళ కూడా పోసాను. ఇందాక అన్నం వండినప్పుడు బియ్యం నీళ్ళు ఉంటే పోసాను ఫ్రెండ్స్. మీకు ఇంతే ఫ్రెండ్స్. ఇంకోండి ప్లీజ్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం వాచ్ అవర్ పెంచాలి, ఈ సంవత్సరం ఆగస్ట్ లోపు అవ్వాలి ఫ్రెండ్స్. కానీ ఒక 500 ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మళ్ళీ ఆగస్ట్ దాటితే తగ్గిపోతాయి, ఇటు పెరుగుతూ ఉన్నప్పుడు ఉన్నాయేమో అంతకుముందు ఉన్నాయేమో తగ్గిపోతూ వస్తాయి అంటున్నారు. దీంతోపాటు పెరిగి వచ్చే సంవత్సరం సక్సెస్ అవుతే పర్వాలా. మళ్ళీ ఇప్పుడు మనకు ఒక 500 ఉన్నాయి, ఆ 500 కష్టపడి వాచ్ అవర్ ఏదో వచ్చింది, ఆ 500 కూడా పోయి మళ్ళీ స్టార్టింగ్ నుంచి అంటే కష్టం కదా ఫ్రెండ్స్. ఎంత కష్టపడి వీడియోస్ తీసినా కూడా ఇది ఉండట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావటంలో. ఎందుకంటే నాకు కళ్ళు మంటలు ఎత్తుతున్నాయని లైవ్ వద్దన్న, లేదంటే లైవే చేసేదాన్ని చక్కగా. మళ్ళీ హెల్త్ కూడా ముఖ్యం కదా, ముందు హెల్త్ తర్వాత ఏదైనా. అందుకని మా వారు లైవ్ వద్దన్నారు, ఇక వదిలేసాను నేను. హెల్త్ అంటే బాగుపోవడం ఏం లేదు, ఇప్పుడు బ్లడ్ లేదన్నారు, అది ఇప్పుడు కొంచెం దానిమ్మకాయలు తింటున్నా బాగానే ఉంది. కానీ ఏంటంటే కొంచెం నీరసంగా ఉంటుంది, ఒళ్ళు నొప్పులుగా ఉంటున్నాయి ఫ్రెండ్స్. ఇవి కొంచెం తింటా ఉంటే తగ్గుద్ది అంటున్నారు, చూడాలి. అందుకనే ఫ్రెండ్స్ ఎక్కువ నేను ఎవరి లైవ్లకు కూడా ఈ మధ్య వెళ్ళట్లా. అంతకుముందు వెళ్ళా, ఎవరైనా వీడియోస్ కామెంట్ చేస్తే వెళ్తున్నా, లేదంటే లేదు ఫ్రెండ్స్. అవి ఆ వీడియోస్ చూస్తున్నా అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరైనా నా వీడియో చూసి కామెంట్ చేస్తారు, షార్ట్ చూస్తే షార్ట్ చూస్తున్నా, నాది లాంగ్ వీడియో చూస్తే లాంగ్ వీడియో చూస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ వెళ్ళట్లా, అంతకుముందు ఎక్కువ వెళ్ళేదాన్ని, ఇప్పుడు ఎక్కువ వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఎందుకు కొంచెం ఆరోగ్యం కూడా ముఖ్యం కదా, అందుకని.
చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి రోజ్ ఫ్లవర్స్. వైట్ ఈ ఫస్ట్ ఫ్రెండ్స్ ఇది మొగ్గున్నప్పుడు భలే లైట్ పింక్ కలర్లా కనబడుద్ది, తర్వాత మొత్తం వైట్ అయిపోద్ది. దీంట్లో మరి ఎన్ని రకాలు ఉన్నాయి నాకైతే తెలీదు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఇంట్లో ఉండేది, ఆ అంకుల్ లాయరు అయితే వాళ్ళ ఇంట్లో ఉండేది పక్కన, మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన. భలే పై పాకేది, గుత్తులు గుత్తులు పూసేది ఫ్రెండ్స్, బాగా పూసేది. బలం లేదు, కింద పెట్టలేదు కదా మేము, బలం లేక ఎక్కువ పూయిట్లా కొన్ని ఇరిపేయాలి. ఇక ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్ పాకేయడం వల్ల ఇక అలా వదిలేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ చూడండి ఎలా అయిపోయిందో. అవును, పైకి పెరుగుతుంది చూసారా, మళ్ళీ పైకి లెగుతుంది ఒకటి. ఇవి కూడా ఏంటి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, దాని లోపల బయటికి వెళ్ళకుండా చూసుకోవాలి, లేదంటే మొత్తం వెళ్ళిపోతాయి. ఏంటి ఫస్ట్లో చెక్క లావు పూసినాయి, లావుగా వచ్చింది, ఉన్న కొద్దీ ఇలా బక్కగా అయిపోతున్నాయి. ఇదిగోండి బక్కగా అయిపోయింది, ఇదైతే మరీ బక్కగా ఉంది. చూడాలి ఫ్రెండ్స్. అలాగే నేను ఇవాళ పూజ చేసి పువ్వులు పెట్టినవి కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి కంపల్సరీ. నేను ఎప్పటికప్పుడు పువ్వుల్ని తీసి పెడతాను. కొంచెం మంది అనుకోవచ్చు ఏంటి పువ్వులు మీకే ఉన్నాయా పెడుతున్నావు పద్దాక అనుకోవచ్చు. ఏంటంటే మనకు ఒక ఆనందం అంతే. ఆ పువ్వులు వల్ల మనం పెంచిన, మనం మందు వేయకుండా ఏమి వేయకుండా పెంచిన మొక్కలు ఒక పువ్వు పూసినా కూడా హ్యాపీ అనిపించుద్ది ఫ్రెండ్స్. కొన్నిటికి మందులేసి మొక్కలకి అలా నేను అసలు ఏ మందు వేయలే, బియ్యం నీళ్ళును ఓన్లీ ఉల్లిపాయ నీళ్ళు అంతే. అవి ఉల్లిపాయలు కూడా ఉన్నాయి చూడండి దాంట్లో, అంతే ఫ్రెండ్స్. అయ్యే వేసాను. ఇంకోండి మధ్యాహ్నం ఏంటో గాలేస్తుంది, మబ్బు పట్టిద్దో మరి ఏమో చూడాలి. ఇంకోండి సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ చూడండి మెయిన్. Bye friends.